క్రీస్తు ప్రభువునందు ప్రేమించబడిన సహోదరి సహోదరులకు వందనాలు తెలియజేస్తున్నాను. మనం ఆలోచన చేసినటువంటి విషయం, ఆలోచన చేయబోయేటువంటి విషయం ఏంటి అంటే, మనసు కట్టుకున్నటువంటి స్త్రీలు అనేటువంటి విషయం మీద మనం ఆలోచన చేస్తున్నాం. దానికోసమే నిన్నటి దినాన్న దాని గురించి చిన్న ఇంట్రడక్షన్ తీసుకున్నాం. ఈ సమయం ముందు దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. దేవుని యొక్క కృపలో ఒక స్త్రీ మనసు కట్టుకొని లేదా నడుము కట్టుకొని లేదా తన యొక్క మనసుని తన యొక్క స్వాధీనంలో ఉంచుకొని దేవుని చిత్తానుసారంగా బ్రతికేటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు. దేవుని యొక్క లోకంలో, అనగా ఈ యొక్క లోకంలో గ్రంథానికి లోబడి జీవించేటువంటి వారు అనేక మంది ఉన్నారు. అయితే గ్రంథానికి ఎంతమంది లోబడి జీవిస్తున్నారో అంతకి రెట్టింపు మంది వారి యొక్క మనసులను వారి యొక్క స్వాధీనంలో ఉంచుకోలేక పాడైపోతూ ఉంటున్నారు. నా ప్రియమైనటువంటి వారులారా, ఏ రీతిగా వారు పాడైపోతున్నారంటే, చిన్న చిన్న విషయాలకి సమస్యలు తెచ్చుకోవడం, ఆ సమస్యలను పెద్దగా భూతద్దంలో చూడడం, తద్వారా కుటుంబంలో గొడవలు రావడం, ఆ గొడవల వల్ల ఇద్దరు ఎడమొహం పెడమొహంగా ఒకరికి ఒకరు విరోధంగా ఉండడం, అది చిన్న సమస్య నుంచి సాల్వ్ చేసుకోగలిగేటువంటి సమస్య, దాన్ని వారు పెద్దదిగా చేసుకోవడం వల్ల విడాకుల వరకు వెళ్ళిపోతున్నారు. ఈ దినాన ఈ యొక్క లోకంలో అనేక మంది వారి యొక్క వ్యక్తిగత జీవితాలని పాడు చేసుకుంటూ ఉంటున్నారు. కుటుంబాలు కుటుంబాలని నాశనం చేసుకుంటూ ఉంటున్నారు. పిల్లలని గాలికి వదిలేస్తూ ఉంటున్నారు. రేపు భవిష్యత్తులో వారు తండ్రి పేరు ఎవరి పేరు చెప్పాలి? ఏ తండ్రిని చెప్పాలి? తల్లి పేరు ఎవరి పేరు చెప్పాలి? ఏ తల్లిని చెప్పాలి? పిల్లలకి అలాంటి మానసిక వేదనకు గురిచేసేటువంటి స్థితిలోనికి అనేక మంది ఈ దినాల్లో స్త్రీలు పురుషులు దిగజారిపోతున్నారు. ఎందుకంటే వారు వారి యొక్క మనసుని వారి యొక్క స్వాధీనంలో ఉంచుకోలేకపోవడం వల్ల. ఎందుకు ఉంచుకోలేకపోతున్నారు అని మనం ఆలోచన చేస్తే, వారు ఈ లోక సంబంధమైనటువంటి ఆశలకు వారి యొక్క చెవులను ఇస్తుంటున్నారు, వారి యొక్క మనసుని ఇస్తుంటున్నారు. ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి క్షణికావేశమైనటువంటి సంతోషాలకు ప్రలోభపడుతుంటున్నారు. దేవుని యొక్క వాక్యాన్ని వారి యొక్క మనసులో ఉంచుకోవడం లేదు. తద్వారా ఆత్మీయ స్థితి దెబ్బతింటుంది. దాని వలన ఈ యొక్క లోకంలో అనేక మంది ఎదుట దేవుని నామం దూషింపబడుతుంది. మనసు కట్టుకున్నటువంటి స్త్రీ వల్ల దేవునికి కీర్తి వస్తుంది. మనసు కట్టుకోకుండా విచ్చలవిడిగా బ్రతికేటువంటి వారి ద్వారా దేవుని యొక్క నామానికి అపకీర్తి వస్తుంది. ఎందువల్ల జరుగుతున్నటువంటి విషయాల్ని కొన్ని విషయాలు మనం ఆలోచించేద్దాం. మొదటగా మనం ఆలోచన చేసేది ఏంటంటే, కుటుంబంలో అనేక మంది మనం గ్రంథం నుంచి ఆలోచన చేస్తే అనేక మంది ఈ దినాలలో కుటుంబము ఉంది. కుటుంబం అంటే వారు నివాసం చేసినటువంటి గృహాలు ఉంటున్నాయి. ఆ యొక్క గృహాలతో పాటు వారి చుట్టుపక్కల ఇల్లు కూడా అనేకం ఉంటున్నాయి. అనేకం ఉన్నప్పటికీ వారు చుట్టుపక్కల ఉన్నటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వారిని చూసి బేరీజు వేసుకొని వారిలాగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. మనం ఆలోచన చేస్తే స్త్రీలు అనేక మంది ఇతరులతో పోల్చుకోవడం ఎక్కువైపోతుంది ఈ యొక్క లోకంలో. ఇతరులతో పోల్చుకోవడం వల్ల వారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని వీరు ఆదర్శంగా తీసుకోవడం వల్ల వారు సంతోషంగా ఉన్నారు, వారు సమాధానంగా ఉన్నారు, వారు ఆనందంగా ఉన్నారు. దీనిని వారు కొలమానంగా తీసుకుంటే తప్పులేదు. కానీ వారికి ఆస్తులు ఎక్కువ ఉన్నాయి, వారికి డబ్బు ఎక్కువ ఉంది, వారికి నగలు ఎక్కువ ఉన్నాయి, వారికి బిల్డింగులు ఎక్కువ ఉన్నాయి, వారికి పొలాలు ఎక్కువ ఉన్నాయి, వారు ఎక్కువ స్థలాలు కొన్నారు, వారికి ఎక్కువ బంగారం ఉంది. ఇలాంటి వాటిని వీరు కొలమానంగా తీసుకోవడం వల్ల, పోలికగా పోల్చుకోవడం వల్ల ఏమవుతుందంటే మానసిక సంతోషము లేకుండా పోతుంది. పోల్చుకోవడం వల్ల ఏమవుతుందంటే వారు ఎక్కువ మనం తక్కినటువంటి భేదం వచ్చేస్తుంది. ఆ యొక్క భేదము దానివలన అసంతృప్తి అనేది ఆ యొక్క కుటుంబంలో కలుగుతుంది. ఎవరి ద్వారా కలుగుతుందంటే స్త్రీ ద్వారా కలుగుతుంది. పురుషులు వీలైనంత వరకు వారు అలా ఉన్నారు ఇలా ఉన్నారని అక్కడ విషయాలు ఇక్కడ, ఇక్కడ విషయాలు అక్కడ చెప్పుకోవడం చాలా తక్కువ. కానీ స్త్రీలు వారిని కుటుంబంతో పోల్చుకోవడం, చుట్టుపక్కల ఉన్న వారిని కుటుంబాలతో పోల్చుకోవడం చాలా ఎక్కువగా జరుగుతుంది ఈ దినాల్లో. ఈ యొక్క అసంతృప్తి అనేది ఒకటి వస్తుంది వారితో పోల్చుకోవడం వల్ల. కుటుంబంలో భర్త సంపాదించట్లేదని, తగినటువంటి ఆస్తి లేదని, అవసరమైనటువంటి బిల్డింగులు కార్లు లేవని, లగ్జరీ లైఫ్ లేదని అసంతృప్తి కలుగుతుంది. దానివలన ఎవరినైతే వారు పోల్చుకుంటున్నారో వారి మీద అసూయ కూడా కలుగుతుంది. ఎందుకంటే వారికి ఉంది, మనకు లేదు. వారు ఎక్కువ సంపాదిస్తారు, మనం ఎక్కువ సంపాదించట్లేదు. వాళ్ళ భర్త ఎక్కువ సంపాదిస్తున్నాడు, వాళ్ళ అత్తమామలు ఎక్కువ ఇచ్చారు, వాళ్ళ అమ్మగారు ఎక్కువ ఇచ్చారు, వాళ్ళ పిల్లలు ఎక్కువ సంపాదిస్తున్నారు, వాళ్ళకి అక్కడ బిల్డింగ్లు ఉన్నాయి, ఇక్కడ బిల్డింగ్లు ఉన్నాయి, అక్కడ ఆస్తులు ఉన్నాయి, ఇక్కడ ఆస్తులు ఉన్నాయి, వాళ్ళకి అన్ని వ్యాపారాలు ఉన్నాయి, వీళ్ళకి ఎన్ని వ్యాపారాలు ఉన్నాయి. ఇలాంటి పోలికలు రావడం వలన వారి మీద అసూయ అనేది కూడా కలుగుతుంది. ఈ అసూయ వలన ఏమవుతుందంటే కాపురము నాశనం అయిపోతుంది. మీరు ఆలోచించండి, ఇప్పుడు నేను చెప్పింది మొదటగా ఒకరితో పోల్చుకోవడం వలన అసంతృప్తి కలుగుతుంది. ఈ అసంతృప్తి వలన ఇతరుల మీద అసూయ కలుగుతుంది. ఈ అసూయ వలన కాపురం పాడైపోతుంది. ఎలా కాపురం పాడైపోతుందంటే, బయట ఉన్నటువంటి అన్ని విషయాల్ని ఇంట్లో ఉన్నటువంటి భర్త దగ్గరకు తీసుకొస్తారు. ఏమండి, వాళ్ళు అలా ఉన్నారు, మనం ఎలా ఉన్నాం, వారికి అది ఉంది, మనకి ఇది లేదు, వారు అలా బ్రతుకుతున్నారు, మనం ఇలా బ్రతకట్లేదు, వాళ్ళు లగ్జరీగా జీవిస్తున్నారు, మనం లగ్జరీగా జీవించట్లేదు. ఇలాంటివన్నీ ప్రతి సమయమందు ఉద్యోగం చేసుకున్నటువంటి భర్త దగ్గర తన యొక్క చెవిలో జోరీగులాగా ఊదడం వలన ఒక అసంతృప్తి అనేది భార్యకి కలుగుతుంది, భర్తకి కలుగుతుంది. ఇలా అసంతృప్తి కలిగినప్పుడు అది పెరిగి పెరిగి అంటే చిలికి చిలికి గాలివానంత పెద్దదవుతుంది. అప్పుడు భార్యకి భర్తకి గొడవ అనేది రావడం జరుగుతుంది. భార్యాభర్త గొడవ అనేది వచ్చిన తర్వాత వారిలో ఒక రకమైనటువంటి ఫీలింగ్ అనేది కలుగుతుంది, అలజడి అనేది మొదలవుతుంది. ఓహో, వాళ్ళు ఎక్కువ సంపాదిస్తున్నారు, మనం ఎక్కువ సంపాదించట్లేదా, వారు సంతోషంగా ఉన్నారు, మనం సంతోషంగా లేమా, వారి జీవితంలో వారి కుటుంబంలో భార్యలో భర్త అలా ఉన్నారు, మనం ఇలా లేమా, ఇలా ఒకరి మధ్య ఒకరికి అలజడి అనేది పెరగడం వలన గొడవలు స్టార్ట్ అయిపోతాయి. ఇద్దరు ఎడమొహం పెడమొహంగా జీవిస్తారు. ఎడమొహం పెడమొహంగా జీవించడం వలన ఏమవుతుంది అని మనం ఆలోచన చేస్తే అది పెరిగి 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 చిన్నది పెద్ద విషయం అయిపోయి చివరికి ఒకరిని ఒకరు మాట్లాడుకోవడం అనేది కూడా ఆగిపోతుంది. ఇలా మాట్లాడుకోవడం అనేది ఆగిపోయినప్పుడు ఇద్దరు మనుషుల మధ్య సంబంధం దెబ్బతింటుంది, బాంధవ్యం దూరం అయిపోతుంది. ఈ బాంధవ్యం దూరం అయిపోవడం వలన చివరికి ఏమవుతుందంటే, నేను నీతో కలిసి ఉండలేను, నువ్వు నాతో కలిసి ఉండలేవు, ఎందుకంటే నీ సంపాదన నాకు సరిపోవట్లేదు, నా అందానికి సరిపోవట్లేదు, నా అవసరాలకు సరిపోవట్లేదు, నా జీవితానికి సరిపోవట్లేదు అనేటువంటి ఆ యొక్క చివరి స్టేజ్కి వచ్చేస్తారు ప్రేమైనటువంటి వారు. దీని వలన కాపురం సర్వనాశనం అయిపోతుంది, సాతానికి చోటిచ్చారు కాబట్టి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము చేత నీ యొక్క మనసును నువ్వు కట్టుకోలేకపోయావు, నీ యొక్క మనసును నువ్వు కంట్రోల్ చేసుకోలేకపోయావు. అందుకే గలతీయులకు రాసినటువంటి పత్రిక 6:4 అంటున్నాడు, ప్రతి వాడు తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను, అప్పుడు ఇతరుని బట్టి కాక తనను బట్టి అతనికి అతిశయం కలుగును. ప్రతి వాడు తన బరువు తాను భరించుకొనవలెను కదా. ఇతరులతో పోల్చుకోవడం వల్ల ఏమొస్తుంది? ఇతరుల్ని పరీక్షించడం వల్ల ఏమొస్తుంది? నీ బరువు నువ్వే కదా మొయ్యాలి, నీ సంతోషం నువ్వే కదా పడాలి, నీ కష్టం నువ్వే కదా భరించాలి. ఎందుకు నువ్వు ఇతరులతో పోల్చుకోవడం? ఎందుకు వాళ్ళని పరిశీలించి చూడడం, వాళ్ళని పరీక్షించి చూడడం? నిన్ను నువ్వు పరిశీలించుకోవచ్చు కదా. నీ యొక్క కుటుంబం ఈ విధంగా ఉంది, దాంట్లో నువ్వు అభివృద్ధి చెందాలని ఇద్దరు ఒకరికొకరు సపోర్ట్ చేసుకుని సహాయం చేసుకుని అభివృద్ధి చెందొచ్చు కదా. వారికి ఉండొచ్చు, వారి వ్యక్తిగత జీవితం వేరు, వారి కుటుంబ పరిస్థితులు వేరు, వారి వ్యాపారం వేరు, వారి ఉద్యోగాలు వేరు. నీకు వేరుగా ఉండొచ్చు. వాళ్ళ చేతిలో ఉన్న 5,000 ఒక రకంగా ఉండవండి. అలాంటి చుట్టుపక్కల ఉన్నవారు ఎలా ఉంటారు? ఉండరు కదా. అది ఆలోచన చేయాలి కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు. అలా ఆలోచన చేయకపోవడం వల్ల ఇలాంటి జరుగుతుందని గ్రంథం చెప్తుంది. ప్రతి మనిషి, స్త్రీ కానివ్వండి పురుషుడు కానివ్వండి, వారు చేయు పనిని పరిశీలించి చూసుకోవాలి. ఇతరులతో పోల్చుకోకూడదు. అలా పోల్చుకున్నప్పుడు సమస్యలు వచ్చి ఆ సమస్యలు పెరిగి పెద్దదై విడాకుల వరకు వెళ్ళిపోతుంది. ఎందుకు ఇలా జరుగుతుందంటే దేవుని యొక్క వాక్యం నీలో లేదు, దేవుని యొక్క వాక్యంతో నీ మనసును కట్టుకోలేదు. దేవుని యొక్క వాక్యంతో నీ యొక్క శరీరాన్ని నీ యొక్క స్వాధీనంలో ఉంచుకోలేదు. దేవుని యొక్క వాక్యముతో నువ్వు విశ్వాసమైనటువంటి జీవితాన్ని జీవించట్లేదు. దేవుని యొక్క వాక్యం నీ మనసులో ఉంటే నువ్వు నీ భర్తకు లోబడతావు. దేవుని యొక్క వాక్యం నీ మనసులో ఉంటే శరీర ఆశలకు నీకు చోటు ఇవ్వవు. దేవుని యొక్క వాక్యం నీ యొక్క మనసులో ఉంటే ఈ లోక సంబంధమైనటువంటి ఆశలకి నీ యొక్క మనసును ఇవ్వవు. ఎప్పుడైతే నీలో దేవుని యొక్క వాక్యం లేదు, దేవుని యొక్క వాక్యంతో నిన్ను నువ్వు కట్టుకోలేకపోయావో అప్పుడే ఇలాంటి పరిస్థితి వస్తుంది. తద్వారా జీవితం నాశనం అయిపోతుంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఇతరులతో పోల్చుకోవడం, వారికి ఉంది మనకు లేదు అని ఇలాంటి ఆలోచనలు పెట్టుకోవడం దయచేసి విడిచిపెట్టి దేవుని యొక్క వాక్యం మీద మనసు పెడదాం. ఎందుకంటే వారు దేవుళ్ళు వర్ధిల్లారు కాబట్టి దేవుడు వారిని ఆశీర్వదించాడు. దేవుని యొక్క వాక్యానికి వారు లోబడ్డారు కాబట్టి దేవుడు వారిని ఆశీర్వదించాడు. లేకపోతే ఆశీర్వదించలేదని ఆలోచన చేసి మనం కూడా దేవుళ్ళు ఎదగడానికి ప్రయత్నం చేద్దాం. అలా దేవుళ్ళు మనం ఎదిగితే లోకంలో మనకు ఏ కొదువ ఉండదు, ఆత్మీయంగా అసలు కొదువ ఉండదు. కాబట్టి మీరు ఈ యొక్క విషయాన్ని ఆలోచన చేస్తారని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.